హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు తమిళనాడులోని యోగ నరసింహస్వామి ఆలయానికి అయితే వచ్చాము. ఇది సోలింగేశ్వర్ అనే ఊరిలో కొండపైన వెలసి ఉన్నాడు ఆ యోగ నరసింహస్వామి. ఆ కొండ మీదకి వెళ్ళటానికి 1350 తాపలైతే ఉన్నాయి. కానీ మేము ఆ తాపల గుండా అయితే నడిచి వెళ్ళలేదు. తాపలు ఎక్కలేని వారి కోసం రోప్ వే కూడా సంవత్సరం కిందటే రోప్ వే అనే దాన్ని అమర్చారట. ఎవరూ కష్టపడకుండా ఆ రోప్ వేలో ఎక్కి వెళ్ళొచ్చు. అందరినీ ఒకేసారి పంపించరు. ముందు చూసిన విధంగా జనం అంతా అక్కడ కింద హాల్లో కూర్చొని ఉంటారు. ఒక్కోసారి 15 మంది, 20 మంది అట్లా మాత్రమే లోపలికి పంపిస్తూ ఉంటారు. ఒక్కో బాక్స్లో నలుగురు కానీ ముగ్గురు కానీ వెయిట్ని బట్టి ఆ బాక్సులోకి ఎక్కిస్తారు. ఈ రోపు బాక్సులు అయితే 8 బాక్సులు ఉంటాయి. 4 బాక్సులు కిందికి వస్తూ ఉంటే 4 బాక్సులు పైకి వెళ్తూ ఉంటాయి. ఇలా ఒకేసారి జరుగుతూ ఉంటుంది. 15 మంది పైకి వెళ్తే 15 మంది కిందికి వచ్చేస్తారు. అలా అన్నమాట ఇది. దీనికి కూడా టైం ఉందండోయ్, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళనీయరట. ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 5 గంటల లోపే ఈ రోప్వేలో ప్రయాణం చేయడానికి అవైలబుల్గా ఉంటుంది. మనం గేట్లో నుంచి లోపలికి రాగానే టికెట్లు ఇస్తూ ఉంటారు. ఈ టికెట్లు కూడా అప్ అండ్ డౌన్కి ఒకేసారి ఇచ్చేస్తారు. ఆ టికెట్ మనము భద్రంగా ఎగబెట్టుకొని మనం దేవుని దర్శించుకొని తిరిగి మళ్ళీ అదే ప్రదేశానికి రావాలి. అక్కడ మళ్ళీ డౌన్కి వచ్చేటప్పుడు ఆ రోప్ వేలో ఒక ఆయన ఈ టికెట్స్ అన్నీ తీసుకుంటూ ఉంటాడు. అక్కడ చూపించాలి. ఈ రోప్ పై ప్రయాణము అంతా 5 నిమిషాలు కూడా పట్టదు. కానీ ఈ రోప్ కోసం మనము వెయిట్ చేయటమే కింద గంటలు గంటలు పడుతుంది. కానీ ఆకాశంలో నుంచి కిందికి చూస్తూ ఉంటే లోయలో చూసినట్లు ఉంటుంది. కానీ ఆ థ్రిల్లింగ్ చాలా బాగుంది. ఇలా రావటం నేను మొదటిసారి. ఎప్పుడూ ఇలా రోప్ వేలో ప్రయాణం చేయలేదు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. సరే, ఇక కొండపైకి అయితే వచ్చేసాము. దేవుని దగ్గర వీడియో తీయకూడదు ఫ్రెండ్స్, అందుకే నేను ఇక్కడ వీడియో చేయలేను. కొండపైన ఇది స్టార్టింగ్ ఇలా ఉంటుంది. ఇలా తాపలెక్కి పైకి పోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.